రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఆర్టీసీ సిబ్బందిపై దాడులు. వల్లంపట్ల దగ్గర సైడ్ ఇవ్వలేదని ఆర్టీసీ బస్సు డ్రైవర్పై కారు యజమాని దారుణ దాడి. రోడ్డు చిన్నగా ఉండడంతో సైడ్ ఇవ్వడం సాధ్యం కాకపోయినా వినకుండా డ్రైవర్ను చిత్తకొట్టిన కారు యజమాని.
వాడు బండి
ఏమంటాడు?
ఏం మాట్లాడుతున్నాడు?
ఏమన్నాడు అన్న? నిన్నేమన్నాడు? ఏమన్నాడు నిన్ను?
బండి
ఏమన్నాడు నిన్ను ఆయనే? ఏమన్నాడు నిన్ను ఆయనే? ఏమన్నాడు అన్న?
బండి సైడ్ ఇయ్యడా?
ఇయ్యలేదా నీకు?
ఎంత సైడ్ ఇచ్చిండు అన్నాడు తమ్ముడు చెప్పు. నువ్వు చూసినావా? చూసినావు కదా, చూసినావు కదా నువ్వు. ఏ ఆమె పెద్ద వీడియో తీస్తుంది అక్క, నువ్వు వీడియో తప్పు లేనే లేదు, అసలు తప్పే లేదు, కరెక్ట్ తీస్తుంది తమ్ముడు.
కాదు, నీకు సైడ్ ఇవ్వకుంటే నువ్వు డ్రైవర్ను కొడతావా?
నువ్వు చూసినావా కారు పరిస్థితి? ఏ అన్నా
పోలీస్ స్టేషన్ పోదాంపా అన్న.
అయ్యో నువ్వు వీడియో తీయడం తప్పేం లేదు, సైడ్ కాదు, సైడ్ కాదు.
నీకు సైడ్ ఇవ్వలేదు. ఆహా, నీకు సైడ్ ఇవ్వలేదు కదా, పోలీస్ స్టేషన్ పోదాం. ఆగు, నువ్వు ఇంట్లోనే ఉండు.
నువ్వు గదేనా పరిస్థితి?
ఆయన పోతే నేను ఏం డ్రైవర్ అయినా నువ్వు నన్ను కొడతాను, నీ తండ్రి లాంటో నేను
గదేనా? ఆహా గదేనా? నువ్వు ఏడ ఏడ పడితే తండ్రి కాదు నీ వల్ల
నీకు సైడ్ ఇవ్వకుండానే కొడతావా అన్న? నువ్వు సైడ్ ఇవ్వకుండానే కొడతావా?
నా సిగరెట్ 30 సంవత్సరాలు.
కాదు, నువ్వు చూసినావు ఏడి,
ఆడ జాగున్నదా? రెండు డోర్లు, రెండు తవ్వలు ఆడ ఒకటే తవ్వ కదా, సింగిల్ రోడ్ కదా అది.
నువ్వు వీడియో తీయడం తప్పే కాదు.
నువ్వు రా, నువ్వు రా, రా, నువ్వు పోలీస్ స్టేషన్ కి రా, పోలీస్ స్టేషన్ కి రా నువ్వు ఫస్ట్. పోలీస్ స్టేషన్ కి రావాలి.
రోడ్డు కిందకి దించుతారా?